ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఈ వస్తువులు పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం లభించినట్టే. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కొన్ని వస్తువులు పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. అవి ఏంటి, ఏ దిశలో పెట్టుకోవాలో తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారం శక్తికి కేంద్రంగా పరిగణిస్తారు. అటువంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ శుభ్రంగా, ప్రకాశవంతంగా ఉండాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లోని ప్రతి వస్తువులో శక్తి ఉంటుంది. ఇంట్లో అనవసరమైన వస్తువులను ఉంచడం లేదా తయారు చేయడం వల్ల వాస్తు దోషాలు వస్తాయి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కొన్ని వస్తువులను ఉంచడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. సంపద కూడా పెరుగుతుంది. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఎలాంటి అదృష్ట వస్తువులు ఉంచాలో తెలుసుకుందాం. స్వస్తిక్ చిహ్నం. హిందూ ధర్మ శాస్త్రం ప్రకారం అత్యంత శుభప్రదమైనది స్వస్తిక్ చిహ్నం. ఈ చిహ్నం హిందూ మతంలో ఏదైనా పవిత్రమైన పని లేదా పూజలో తప్పనిసరిగా వేస్తారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా స్వస్తిక్ చిహ్నాన్ని వేసుకోవడం చాలా మంచిది. పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించలేదు. గుర్రం షూ, హార్స్ షూ ఇంటికి చాలా అదృష్టంగా భావిస్తారు. గుర్రపు షూ ఎప్పుడూ ప్రధాన ద్వారం ఎగువ భాగంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల అదృష్టం రెట్టింపు అవుతుంది. ఇనుముతో చేసిన నలుపు రంగు గుర్రపు షూ ఇంటి ప్రధాన ద్వారం మీద పెట్టుకుంటే శనీశ్వరుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఇంటి మీద ఏ చెడు దృష్టి పడదు. తోరణం కట్టాలి. మామిడి ఆకులతో తోరణాన్ని తయారు చేసి ప్రవేశ ద్వారానికి కట్టాలి. ఇందులో ఉపయోగించే ఆకులు ఆకుపచ్చగా ఉండాలి. అలాగే అవి చెడిపోకుండా ఉండాలని గుర్తుంచుకోండి. హిందూ ధర్మ శాస్త్రంలో మామిడి ఆకులకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. గుమ్మానికి మామిడి ఆకుల తోరణం ఉంటే ఇంట్లో సానుకూలతను ఉంటుంది. ఎండిపోయిన వెంటనే ఈ తోరణం ఎప్పటికప్పుడు మార్చుకుంటూ కట్టుకోవాలి. ఓన్ గుర్తు. ఇంటి ముఖద్వారం పైన లేదా కుడి, ఎడమ వైపున ఎర్రచందనంతో ఓన్ రాసుకోవచ్చు. మంచి లాభం అదృష్టానికి చిహ్నం. ఇలా రాయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి. దీపం వెలిగించండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ప్రతిరోజూ సాయంత్రం దీపం వెలిగించాలి. తద్వారా ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించిన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. తులసి మొక్క. తులసి మొక్కను తల్లి లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. మీరు ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర తులసి మొక్కను కూడా ఉంచవచ్చు. కానీ ఈ మొక్క పొడిగా లేదా కుళ్ళిపోకూడదని గుర్తుంచుకోండి. ఉదయం, సాయంత్రం తులసి కోట ముందు దీపం వెలిగించాలి. సూర్య యంత్రం. ఇంటి ప్రధాన ద్వారంపై సూర్య యంత్రాన్ని అమర్చడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీనితో ఇల్లు చెడు కళ్ళు లేదా ప్రతికూల శక్తి నుండి రక్షించబడుతుంది.